Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe కొత్తిమీర ఉప్మా అండి. కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, ఉప్మా రవ్వ, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, నెయ్యి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, జీరా జీరా వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసుకొని దాంట్లోనే ఉప్మా రవ్వ వేసుకొని బాగా వేయించుకోవాలండి. రవ్వ వేపుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి ఉప్మాకి, ఆ టేస్టే వేరండి. ఈ ఉప్మా ఎప్పుడు మీరు ట్రై చేసి ఉండరు, చాలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ అందరూ సింపుల్గా ఉప్మా కదా అని తీసి పడేస్తూ ఉంటారు, కానీ ఉప్మాని ఈ మాదిరిగా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి. రవ్వని కొంచెం దూరగా వేపుకున్న తర్వాత వేరే బాండి తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని పోపు దినుసులు వేసుకొని పోపులు, పలుకులు, పచ్చిమిర్చి, కరివేపాకు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొత్తిమీరది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అది పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని దాంట్లోనే మనం ఉప్మాకు సరిపోయేంత వాటర్ వేసుకోవాలండి. వాటర్లో కొంచెం రుచికి సరిపడే ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మరుగుతుంది కదండి, దాంట్లోనే మనం ముందుగా వేపు ఉంచుకున్న రవ్వను వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. ఉప్మా రెడీ అండి. దించే ముందు కొంచెం నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి. నేను ముందుగా దాంట్లో వేపు ఉంచుకున్నానండి. జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను గార్నిష్ కోసం. కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి మనం కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్దామండి. Hare Krishna, thank you for watching. Please subscribe. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.